స్పెషల్ ఐటమ్ అనమాట.
Wow, gold special.
ఇది వచ్చేసి Gold special item అనమాట. మనకి గోల్డ్ కలర్ లోనే మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ మేము బల్క్ లో కూడా మేము మీరు ఆర్డర్ పెట్టుకున్నారంటే మీకు ఇవ్వగలుగుతాం అనమాట.
ఆహా, Pure pure gold
Pure gold colour అన్నమాట. చూడండి ఎన్ని డిఫరెంట్ అయితే ఉన్నాయి మనకి డిజైన్స్ చూడండి, ఎన్ని కర్రీ విత్ డిఫరెంట్ బార్డర్స్ అన్నమాట.
చూడండి. వావ్,
ఇది వచ్చేసి మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ప్లస్ హెవీ ఐటమ్ లోనే మనకి రీజనబుల్ కాస్ట్ లో ఉంటుంది శారీ. శారీ శారీ వచ్చేసి చాలా సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది.
ఓహో,
మనకి బార్డర్ ఐటమ్ అన్నమాట, పల్లకి బార్డర్ అన్నమాట.
పల్లకి బార్డర్ చాలా చాలా నడుస్తుంది ఇప్పుడు పల్లకి బార్డర్.
ఇందులో చాలా అంటే చాలా మంచి కాస్ట్ లో మంచి ఐటమ్ అన్నమాట. ప్లస్ మంచి డిజైన్ విత్ మీనాకారి డిజైన్ అన్నమాట వచ్చింది అనమాట.
చూడండి, వావ్, కొత్తగా వచ్చింది.
ఇది పోచంపల్లి స్టైల్లో కొత్త మోడల్ వచ్చింది మనకి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది.
వావ్,
కాస్ట్ కూడా చెప్తా. ఇదిగో చూడండి ఎంత సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంది.
డిఫరెంట్ లుక్ మంచిగా ఉంది.
డిఫరెంట్ ప్యాటర్న్ అన్నమాట. ఇది మీనాక్షి పట్టు ఐటమ్ అన్నమాట ఇది.
మీనాక్షి పట్టు చీర ఎంత వావ్,
ఇదిగో చూడండి రిచ్ పళ్ళు వచ్చేసి ఉంటుంది అనమాట మనకి. శారీ వచ్చేసి మీనాకారి ఆల్ ఓవర్ అవుట్పుట్ అయితే మనకు ఇందులో వస్తుంది అనమాట. చూడండి రిచ్ లుక్ కంచిపురం ఐటమ్ అనమాట.
చాలా రిచ్ రిచ్ ఉంది ఐటమ్.
అండ్ శారీ వచ్చేసి సాఫ్ట్ ప్లస్ లైట్ వెయిట్ ఉంటుంది.
ఓహో, మీనాక్షి కంచీపురం
ఇదిగో చూడండి,
లైట్ వెయిట్ రకాలు మంచిగా ఉన్నాయి.
ప్లస్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఐటమ్ ఉంటుంది అనమాట విత్ రీజనబుల్ ప్రైస్ అనమాట.
ఓకే
మన ఇస్తుంది ఓపెనింగ్ ఛాలెంజ్ ప్రైస్ అనమాట ఇది. ఇది చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది మనకి.
చూడండి.
ఇందులో different colours, different combinations, different designs అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉంటుంది. అండ్ శారీ చూడండి ఎంత సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది.
హాయ్ మేడం, ఇవాళ స్పెషల్ ఏముంది మేడం?
హాయ్ అండి, ఇవాళ వచ్చేసి మనకి స్పెషల్ వచ్చేసి ఆషాఢం ఆఫర్ సేల్స్ అనమాట. ఇవాళ ఈ వీడియో వచ్చేసి చాలా అంటే చాలా అంటే చాలా రీజనబుల్ రేట్స్ తోటి అయితే ప్రతి ఒక్క శారీ అయితే మేము చూపించడం అనేది జరుగుతుంది అనమాట. ప్రతి ఒక్క శారీ క్వాలిటీ ప్రకారం చూసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ ద్వారానే ఉంటుంది. అండ్ మన షాప్ వచ్చేసి హైదరాబాద్లోనే హైదరాబాద్లోనే మదీనా సెంటర్కి వచ్చేసి నైంటీ ఫోర్ బస్ స్టాప్ నుంచి మీరు స్ట్రేట్ వచ్చేసారు అంటే సునీత కార్పొరేషన్ అయితే ఉంటుంది అనమాట. సునీత నుంచి స్ట్రేట్ వస్తే ఎస్ఎంజీ పట్టు శారీస్ అంటే ఎవరైనా చెప్తారు అనమాట. మీకు అడ్రస్ విషయంలో ఎటువంటి కన్ఫ్యూజన్ అయినా సరే కానీ మాకు పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేశారు అంటే మీరు నైంటీ ఫోర్ బస్ స్టాప్ దగ్గర ఆగి మా నెంబర్కి కాల్ చేశారు అంటే మా బాబుని మీకు ఇచ్చి పంపుతాం అనమాట. మా బాబు మిమ్మల్ని పికప్ చేసుకుంటాడు అనమాట. అండ్ మనకి ఇందులో వచ్చేసి శారీ వచ్చేసి అనమాట ఇప్పుడు స్టార్టింగ్ శారీ అనమాట. స్టార్టింగ్ ఇవాళ చాలా చాలా ట్రెండింగ్లో నడుస్తున్న కాపర్ స్టైల్ పట్టు అనమాట.
కాపర్ స్టైల్ పట్టు.
కాపర్ స్టైల్ పట్టు శారీస్ అనమాట ఇవి. ఇదిగో చూడండి శారీ ఆల్ ఓవర్ వచ్చేసి మన కాపర్ డిజైన్ లోనే ఉంటుంది. అండ్ బార్డర్ కూడా మీడియం బార్డర్ ఉంటుంది. And silver plus silver coating ఉంటుంది.
అచ్చా,
మనకి శారీ వచ్చేసి లైట్ వెయిట్ గా ఉంటుంది. మనకి ఫ్లిప్ సెట్లెస్ అట్లా వస్తాయి. అండ్ గుడ్ క్వాలిటీ అనమాట. అండ్ కాస్ట్ చూస్తే చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అని చెప్పొచ్చు అనమాట. ఇదిగో చూడండి ఇందులో మినిమం కలర్స్ ఉంటాయి అనమాట.
చూడండి,
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది, అందుకే లేట్ చేయకండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. కాస్ట్ వచ్చేసి ఇది కేవలం అంటే కేవలం eight hundred and fifty rupees మాత్రమే.
Eight fifty rupees, ఎనిమిది వందల యాభై రూపాయలు కేవలం.
Eight fifty rupees only. సింగిల్ శారీ కూడా డోర్ డెలివరీ చేస్తాం అండ్ బల్క్ శారీస్ కూడా డోర్ డెలివరీ చేస్తాం అనమాట.
చూడండి,
ఇందులో కలర్స్ షర్ట్ ఇవి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
రైట్, చాలా బాగుంది. ప్రైస్ అయితే తక్కువ ఉంది, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ ఉంది.
మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి డోలా పట్టు అంటారు అనమాట. మనకి ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్న డోలా పట్టు విత్ చిన్న బార్డర్ ఐటమ్ అనమాట. ఇది చూడండి డోలా పట్టు
అచ్చా, డోలా పట్టు లై లైట్ వెయిట్ ఉంటుంది.
మనకి ఇది డోలా సిల్క్, డోలా పట్టు అంటారు అనమాట. చూడండి, ఫుల్ ఆఫ్ మీనాకరీ తోటి ఉంటుంది శారీ అవుట్పుట్ మొత్తం వచ్చేసి. ఇదిగో ఇట్లా విత్ చిన్న బార్డర్ అనమాట. ఇదిగో చూడండి, శారీ ఎంత లైట్ వెయిటెడ్ గా ఉంది, ఎంత సాఫ్ట్ గా ఉంది.
చూడండి, చాలా బాగుంది.
అండ్ మనకి ఇందులో డిఫరెంట్ కలర్స్ చార్ట్ అయితే మనకు అవైలబుల్ గా ఉంటాయి అనమాట. అండ్ బై మనకి రీజనల్ రీజనబుల్ కాస్ట్ అనమాట.
మీనాకారిలో ఇది మంచిగా వచ్చింది ఐటమ్ చూడండి, రైట్ వెయిట్.
చూడండి ఎన్ని డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అనమాట. బయట మనకి minimum to minimum three thousand plus available గా ఉంటుంది. మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా wholesale price plus reasonable price అనమాట. ఇది వచ్చింది, ఇది కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం ట్వెల్వ్ ఫిఫ్టీ ఓన్లీ,
పన్నెండు వందల యాభై రూపాయలు,
పన్నెండు వందల యాభై రూపాయలు. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. అండ్ స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది.
రీజనబుల్ ప్రైస్. చూడండి.
ఇది చూడండి, మేము సింగిల్ శారీ కూడా డోర్ డెలివరీ చేస్తాం అండ్ బల్క్ శారీస్ కూడా డోర్ డెలివరీ చేస్తాం అనమాట.
అచ్చా,
ఇదిగోండి. అండ్ మన దగ్గర ఎన్ని శారీస్ తీసుకున్నా సరే కానీ మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమి ఉండవు. Only saree amount plus shipping charges మీరు పే చేస్తే చాలు అనమాట.
ఓకే, చూడండి.
శారీ మీ దగ్గరికి అయితే వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా మేము డెలివరీ చేస్తాం. బల్క్లో శారీ కూడా మీరు తీసుకోవచ్చు అండ్ సింగిల్ శారీస్ కూడా తీసుకోవచ్చు.
అవునవును,
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. క్వాలిటీ పరంగా ఎటువంటి ఇష్యూ ఉండదు.
అచ్చా, చాలా మంచి చీరలు ఉన్నాయి చూడండి.
చూడండి, ఇట్లా సాఫ్ట్గా లైట్ వెయిటెడ్గా ఉంటుంది.
కేవలం twelve hundred, twelve fifty rupees only. చూడండి,
ఇదిగో చూడండి, ఇన్ని కలర్స్ చార్ట్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. అందుకే లేట్ చేయకండి, స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఐటమ్ వచ్చేసి డోలా మ్యాక్స్ పట్టు అంటారు అనమాట. ఇది ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది. మనకి చూడండి శారీ ఎంత హెవీ లుక్ తోటి ఉంది, విత్ లైట్ వెయిట్ శారీ అనమాట. మనకి హెవీ లుక్ ఇచ్చే శారీ మీకు లైట్ వెయిటెడ్ గా ఉంటుంది. మనకి ఫ్లిప్స్ ఎట్లేస్తే అట్లా వస్తాయి అనమాట. చూడండి
ఫ్యాన్సీ ఉంది చీర చూడండి.
చూడండి టోటల్ అంటే టోటల్ గ్రాండ్ లుక్ ఐటమ్ అనమాట ఈ శారీ.
వావ్ వావ్, చాలా బాగుంది.
ఇదిగో చూడండి ఎంత అల్కాగా ఉందో చూడండి, ఎంత లైట్ వెయిట్ ఉంటుంది.
ఆహా,
మనకి ఫ్లిప్స్ ఎట్లేస్తే అట్లా వస్తాయి. స్మూత్ క్లాత్ ఆల్సో మనకి. ఇదిగో చూడండి ఎన్ని కలర్స్ చార్ట్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
చూడండి,
మనం ఈ వీడియోలో చూసేద్దాం. చూడండి ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్ అనమాట. Colour plus design plus borders, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అయితే కాంబినేషన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి. బయట మార్కెట్లో వచ్చేసి ఇది minimum three thousand plus available ఉంటాయి.
మంచి చీర ఉంది.
అండ్ మన దగ్గర వచ్చేసి కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం twelve hundred and fifty rupees మాత్రమే.
పన్నెండు వందల యాభై, ఇది కూడా చాలా ఛాలెంజింగ్ ప్రైస్లో ఉంది చూడండి. మంచి ఐటమ్ ఉంది, చాలా బాగుంది. కలర్స్ కూడా అన్ని డార్క్ కలర్స్లో మంచి.
ఇది చాలా అంటే చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సింగిల్ శారీ కూడా డోర్ డెలివరీ చేస్తాం అండ్ బల్క్ శారీస్ కూడా డోర్ డెలివరీ చేస్తాం. నచ్చిన వెంటనే వాట్సాప్ చేయండి. స్టాక్ వచ్చేసి లిమిటెడ్. మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంచిపట్టు ఐటమ్ అనమాట. మన కంచిపట్టులోనే కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఐటమ్ అనమాట. ఇది చూడండి శారీ లుక్ వచ్చేసి మనకు ఆల్ ఓవర్ డిజైన్ అయితే మనకి ఇందులో అవైలబుల్ వస్తాయి అనమాట.
ఆహాహా, చూడండి బాగు.
ఇందులో different designs, different colours, different combinations అయితే మనకి ఇందులో వస్తాయి అనమాట. ఇదిగో చూడండి ఇట్లా different design, different colours patterns అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి.
చూడండి బార్డర్ చూడండి ఒకసారి.
నచ్చిన వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. బయట మార్కెట్లో మన కంచిపట్టు ఐటమ్ అనగానే మినిమం కూడా ఫోర్ థౌజండ్ ప్లస్ అవైలబుల్ ఉంది అనమాట.
Easy easy
అండ్ మన దగ్గర వచ్చేసి కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. మనది చెప్పేది ప్రతి ఒక్క కాస్ట్ జెన్యున్ ప్రైస్ అనమాట. అందుకే మేము Eighteen hundred అనమాట.
eighteen hundred.
ప్రతి ఒక్క కాస్ట్ మేము చెప్పేది అయితే జెన్యున్ కాస్ట్ అనమాట అండ్ రీజనబుల్ కాస్ట్ ఆల్సో.
అవును
మన దగ్గర శారీస్ వచ్చేసి మనకు సాఫ్ట్గా లైట్ వెయిటెడ్గా మనకి ఫ్లిప్ సెట్లేసి అట్లా వస్తాయి అనమాట.
అవును, ఈ చెప్పినట్లు మేడం క్వాలిటీ అయితే సూపర్ ఉంటుంది ఎస్ఎంజీ సైజ్లో. ఇది ఈజీ మీకు బయట త్రీ థౌజండ్ దగ్గర ఉంటుంది, కానీ మంచిగా ఎయిటీన్ హండ్రెడ్ వస్తుంది స్పెషల్ ఆఫర్లు ఇవాళ. ఎంత బాగున్నాయి చీరలు చూడండి,
ఇదిగో చూడండి, ఇందులో ఎన్ని కలర్స్ చార్ట్ ఎన్ని డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
ఎంత బాగుంది, మంచి చీర ఉంది, చాలా ప్రైస్ తక్కువ ఉంది.
ఇప్పుడు ఫస్ట్ ఐటమ్ వచ్చేసి మనకి ఇదనమాట, మనకి మీనాకరీ ఐటమ్ అనమాట. ఇదిగో చూడండి, మీనాకరీ ఐటమ్ అనమాట.
మీనాకర్లో
చూడండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసి మధ్య మధ్యలో మనకి మీనాకరీస్ తోటి అయితే ఫుల్ఫిల్ అయితే చేశారనమాట.
గ్రాండ్ చీర ఉంది.
అండ్ మనకి పళ్ళు అయితే ఇట్లా వచ్చేస్తుంది అనమాట. మనకి ఇందులో different designs, different combinations, different patterns అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి అనమాట. ఇదిగో చూడండి, ఎన్ని డిఫరెంట్ కలర్స్ అయితే ఇట్లా ఉన్నాయి చూడండి.
ఓహో చూడండి ఎంత బాగుంది, మంచి ఐటమ్ తీసుకొచ్చారు మేడం. పికాక్ డిజైన్లో
పికాక్ డిజైన్, డిఫరెంట్ డిజైన్స్ మనకి ఇందులో వస్తాయి అనమాట. అండ్ ఇది కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం two thousand rupees only, జస్ట్ రెండు వేలు అనమాట.
just రెండు వేల్లో వచ్చింది చూడండి.
బయట మార్కెట్లో చూసుకున్న విధంగా అయితే ఇది minimum minimum four thousand plus five thousand plus అవైలబుల్గా ఉంటుంది.
అవును
మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. ప్లస్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటే మనకి డిఫరెంట్ కలర్, డిఫరెంట్ కాంబినేషన్స్ అయితే మనకి అవైలబుల్ ఉంటాయి అనమాట. ఇదిగో చూడండి, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
చూడండి.
మన దగ్గర ఆన్లైన్ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది అనమాట. No cash on delivery. Sari నచ్చిన వెంటనే మాకు వీడియో కాల్స్ చేస్తాం అనమాట మేము.
ఓకే
చూడండి, నచ్చిన వెంటనే మెసేజ్ చేయండి.
బాగుంది.
ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, నో క్యాష్ ఆన్ డెలివరీ అనమాట. ఎన్ని శారీస్ తీసుకున్నా సరే కానీ మన దగ్గర నో జిఎస్టీ అనమాట. Sari amount plus shipping charges మీరు పే చేస్తే చాలన్నమాట.
మంచి మంచి చీరలు వస్తున్నాయి. ప్రైజెస్ అయితే చాలా తక్కువ ప్రైస్ ఉంది. వావ్,
లాస్ట్ టైం వీడియో చేసినప్పుడు రెడ్ శారీకి చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చింది అనమాట. స్టాక్ మొత్తం అయిపోయింది అనమాట, స్టాక్ డెడ్ అయిపోయింది. అది మళ్ళీ వచ్చింది, న్యూ స్టాక్ వచ్చేసింది అనమాట.
చా న్యూ స్టాక్లో అంటే ఇది సెల్ఫ్లో చాలా చాలా నడుస్తుంది.
సెల్ఫ్ రేట్ చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉంది అనమాట.
అవును.
మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అయితే మనకు అవైలబుల్ గా ఉంటాయి అనమాట. అందుకే నచ్చిన వెంటనే లేట్ చేయకండి, స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకు ఉంటుంది.
వావ్, ఇది స్పెషల్ రెడ్ కలర్లో.
స్పెషల్ రెడ్ కలర్ అండ్ మీకు కలర్స్ కావాలంటే కలర్స్ కూడా మనకి ఇందులో అవైలబుల్ ఉంటాయి అనమాట.
అవును, లెవెండర్ ఉండదు,
అండ్ లేట్ చేయకండి, ఒకటే అంటున్నా, లేట్ చేయకండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. లేట్ చేశారంటే మాత్రం శారీ మిస్ అయిపోతుంది అనమాట.
ప్రైస్ కూడా ఛాలెంజింగ్ ఉంటుంది.
ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట. అండ్ ప్లస్ సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది మన దగ్గర. మనకి ఫ్లిప్ సెట్లెస్ అట్లుంటే and plus light weight also. ఇగో చూడండి, ఎన్ని కలర్స్ షర్ట్ అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉన్నాయో. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
చాలా బాగుంది.
ఇదిగో మన దగ్గర క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉండదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అనమాట. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి, నో ఎక్స్ట్రా ఛార్జెస్. మన దగ్గర ఎన్ని శారీస్ తీసుకున్నా సరే నో ఎక్స్ట్రా ఛార్జెస్ అంట. Only saree charges plus shipping amount మీరు పెట్టుకుంటే చాలా అనమాట. శారీ మీ దగ్గరకు వచ్చేస్తుంది. ఎన్ని శారీస్ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇదిగో చూడండి, ఇందులో ఎన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది మంచి
అందుకే మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
ఆహా చూడండి బాగుంది. ప్రైస్ ఎలా ఉంది మేడం ఇది?
చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. ఇది వచ్చేసి కేవలం అంటే కేవలం two thousand rupees only.
Just రెండు వేల్లో ఇస్తాను మేడం, టూ థౌసండ్ రూపీస్లో ఛాలెంజింగ్ ప్రైస్ ఇది.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వచ్చేసి అయితే మనకి చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్న కలర్ ఐటమ్ అనమాట. మనకి లావెండర్ కి చాలా అంటే చాలా ఇన్స్టాగ్రామ్ కానీ యూట్యూబ్ కానీ చాలా ట్రెండింగ్ అవుతున్న కలర్ కాంబినేషన్స్ అనమాట ఇది.
అవునవును, ఓహో అవును,
ఇందులో మనకి ఎన్ని పీసెస్ కావాలంటే మీకు hundred pieces or one fifty pieces, ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చు మీరు ఆన్లైన్ లో. ఇది కేవలం అంటే కేవలం వచ్చేసి two thousand two hundred rupees only అనమాట.
two thousand two hundred only.
Plus light weight ఉంటుంది శారీ. మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ ఆన్లైన్ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
అవును,
ఇదే సేమ్ కలర్ కాంబినేషన్స్ అయితే మేము ఇస్తామన్నమాట. And
lavender plus red combination చాలా బాగుంది చూడండి ఇది. కానీ స్పెషల్ ఐటమ్ ఉంది, ప్రైస్ కూడా చాలా తక్కువ, reasonable.
two thousand two hundred only. Next item వచ్చేసి కంచి పట్టులోనే మనకి కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఐటమ్ ఉంటుంది అనమాట. విత్ రీజనబుల్ ప్రైస్ అనమాట.
ఓకే
మన ఇస్తుంది ఓపెనింగ్ ఛాలెంజ్ ప్రైస్ అనమాట ఇది. ఇది చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది.
చూడండి,
మనకి ఇందులో different colours, different combinations, different designs అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉంటుంది. అండ్ శారీ చూడండి ఎంత సాఫ్ట్గా లైట్ వెయిటెడ్గా ఉంటుంది. మనకి ఫ్లిప్స్ ఎట్లేసి అట్లా వస్తాయి అనమాట.
అచ్చా,
ఇందులో అయితే మనకి డిఫరెంట్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. చూడండి ఒక్కో శారీ ఒక్కో డిజైన్ ఒక్కో కాంబినేషన్ అనమాట. లైట్ కి డార్క్, డార్క్ కి లైట్ కాంబినేషన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం two thousand rupees only.
only for two thousand rupees.
Single saree కూడా డెలివరీ చేసుకో, సింగిల్ శారీ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అండ్ బల్క్ లో శారీస్ కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అంట.
అవును, ఈ ప్రైస్లో ఛాలెంజింగ్ ప్రైస్లో ఎక్కడంటే ఎస్ఎంజీ సారీస్లో వస్తాయి, కానీ క్వాలిటీ ఐటమ్ మంచి ఐటమ్ దొరుకుతుంది.
క్వాలిటీ పరంగా ఎటువంటి ఇష్యూ ఉండదు అనమాట. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. అండ్ స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, మాకు వాట్సాప్ చేయండి. మన దగ్గర నో ఎక్స్ట్రా ఛార్జెస్ అనమాట. Only saree charges plus shipping charges మీరు పెట్టుకుంటే చాలా అనమాట. శారీ మీ దగ్గరకు వచ్చేస్తుంది.
అవును,
అండ్ మన దగ్గర ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అవైలబుల్ ఉంటుంది, నో క్యాష్ ఆన్ డెలివరీ. చూడండి శారీ డిజైన్స్ అయితే ఇలా అయింది. బయట మార్కెట్తో పోలిస్తే మన దగ్గర అంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. చూడండి ఇది కలర్ చార్ట్ అయితే మనకు అవైలబుల్ ఉంది.
రైట్,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి పేస్టల్ పట్టు ఐటమ్ అనమాట. ఇందులో మనకి సింపుల్ డిజైన్స్ తోటి డిఫరెంట్ బార్డర్ అయితే మనకి ఇందులో వస్తుంది.
స్పెషల్ వర్క్
డిఫరెంట్ బార్డర్, డిఫరెంట్ పళ్ళు, డిఫరెంట్ బ్లౌజ్ అయితే మనకి ఇందులో వస్తుంది అనమాట.
చూడండి.
చూడండి కలర్స్ కూడా చాలా అంటే చాలా నీట్ గా ఉంటుంది, యూనిక్ కలర్స్ ఉంటాయి.
అవును,
అండ్ మన దగ్గర ఇది చూడండి శారీ సాఫ్ట్ లైట్ వెయిటెడ్ ఉంటుంది. మనకి ఫ్లిప్ సెట్లెస్ అట్లా వస్తాయి అనమాట.
ఇది మంచి కాంబినేషన్.
చూడండి అండ్ కాస్ట్ పరంగా చూసుకుంటే అంటే చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట.
ఓకే,
ఇదిగోండి ఇందులో మనకి డిఫరెంట్ కలర్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
డిజైన్స్ చూడండి, ఇంకా కాంబినేషన్ చూడండి బాగుంది. చీరల్లో మీకు గోల్డ్ రేట్.
అండ్ ఇది కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం two thousand five hundred rupees only.
కేవలం అయితే కేవలం two thousand five hundred.
Two thousand five hundred only. బయట మార్కెట్తో పోలిస్తే మన దగ్గర అంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట.
అవును సార్, అవును.
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. మీరు బల్క్లో శారీస్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అండ్ సింగిల్ శారీ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట.
స్పెషల్ ప్రైజెస్ ఉంటాయి ఎస్ఎంజీ సారీస్లో.
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేసేయండి. లేట్ చేశారంటే శారీ వచ్చేసి మనకు స్టాక్ అయిపోతుంది అనమాట.
ఓకే.
ఇదిగోండి, ఇందులో ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్, లైట్ కు dark, dark light combinations, different designs అయితే మనకు అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే.
మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వచ్చేసి కంచీపురం ఐటమ్ అనమాట. మీనాక్షి కంచీపురం ఐటమ్ అనమాట. అండ్ శారీ వచ్చేసి సాఫ్ట్ ప్లస్ లైట్ వెయిట్ ఉంటుంది.
ఓహో, మీనాక్షి కంచీపురం.
ఇదిగో చూడండి.
చూడండి, లైట్ వెయిట్ రకాలు మంచిగా ఉన్నాయి.
అండ్ మనకి ఇందులో different designs, different colour, different combinations అయితే మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి అనమాట.
ఓకే, అచ్చా,
ఇదిగో చూడండి,
సారీ, కలర్స్ సూపర్.
ఇట్లా different designs, different colours combinations మనకి ఇందులో అవైలబుల్ గా ఉంటాయి. అండ్ కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం two thousand five hundred rupees only.
Just రెండు వేల ఐదు వందలు, చాలా తక్కువ ప్రైస్లో మీకు మంచి చీర వస్తుంది చూడండి.
బయట మార్కెట్తో పోలిస్తే ఇది minimum to minimum five plus అవైలబుల్గా ఉంటాయి. మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
అవును.
శారీ స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది, అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. చూడండి, అన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, అన్ని డిఫరెంట్ డిజైన్స్ అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి. మనకి medium borders, big borders, short borders అన్ని ఇందులో వస్తాయి అనమాట. అందుకే లేట్ చేయకండి, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
ఓకే, బాగుంది. మంచి కా ఎంత మంచి కలర్స్ ఉన్నాయి చూడండి, చాలా అన్ని మంచి కలర్స్ ఉన్నాయి. ఓకే,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంచి మీనాక్షి పట్టు ఐటమ్ అనమాట. ఇది
మీనాక్షి పట్టు చీర ఎంత వావ్,
ఇది చూడండి, రిచ్ పళ్ళు వచ్చేసి ఉంటుంది అనమాట మనకి. శారీ వచ్చేసి మీనాకరీ ఆల్ ఓవర్ అవుట్పుట్ అయితే మనకు ఇందులో వస్తుంది అనమాట. చూడండి, రిచ్ లుక్ ఇస్తుంది అండ్ సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది.
చాలా రిచ్ రిచ్ ఉంది ఐటమ్.
అండ్ కాస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అయితే మన దగ్గర ఉంటుంది అనమాట.
చూడండి,
మన దగ్గర ప్రతి ఒక్క శారీ చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటుంది. ఇదిగో ఈ శారీ కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం two thousand five hundred rupees only.
Challenging price ఇది కూడా two thousand
బయట మార్కెట్ లో మీనాకారి ఐటమ్ విత్ అనంగానే మనకి మినిమం టు ఉన్న ఎక్కువ అంటే ఎక్కువ సిక్స్ థౌసండ్ ప్లస్ అవైలబుల్గా ఉన్నాయి.
four six thousand.
And మన దగ్గర వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట, విత్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అనమాట. లేట్ చేయకండి, శారీ స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. అందుకే నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా డెలివరీ అవుతాయి అనమాట శారీస్ అనమాట.
అవునండి, సింగిల్ చీర కూడా తీసుకోవచ్చు మీరు.
సింగిల్ కూడా తీసుకోవచ్చు అండ్ బల్క్ లో కూడా తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకైనా రిటైల్ వాళ్ళకైనా చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు.
అవును,
క్వాలిటీ పరంగా ఎటువంటి ఇష్యూ ఉండదు అండ్ సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది మనకి. ఫ్లిప్స్ ఎట్లా వేస్తే అలా వస్తాయి అనమాట.
అవును, ఓకే, బాగుంది, మంచిగా కలంకారీలో ఉంది దీంట్లో.
అండ్ క్వాలిటీ ఇక్కడ ఏదైతే చూపిస్తున్నామో షాప్ కి వచ్చాక మీరు విజిట్ చేశాక కూడా మేము అదే క్వాలిటీ చూపిస్తాం అనమాట. క్వాలిటీ పరంగా ఎటువంటి ఇష్యూ ఉండదు. ఇక్కడ చూపిస్తుంది ఇక్కడ కూడా చూపిస్తాం అనమాట. సాఫ్ట్ ప్లస్ లైట్ వెయిట్ ఉంటుంది. చూడండి ఇందులో ఇట్లా Different designs ఉంటాయి.
ప్రైస్ ఎంత? Two five. ఓకే,
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వచ్చేసి మనకు పోచంపల్లి స్టైల్లో పట్టు శారీ అయితే మనకు వచ్చింది అనమాట. ఇది పోచంపల్లి స్టైల్లో కొత్త మోడల్ వచ్చింది మనకి.
కొత్తగా వచ్చింది.
కాస్ట్ కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది.
బాగుంది,
కాస్ట్ కూడా చెప్తా. ఇదిగో చూడండి ఎంత సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంది.
డిఫరెంట్ లుక్ మంచిగా ఉంది.
డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట ఇది. దీంట్లో కొన్ని మీడియం బార్డర్స్ వస్తాయి, కొన్ని బిగ్ బార్డర్స్ వస్తాయి, కొన్ని షార్ట్ బార్డర్స్ వస్తాయి అనమాట.
Okay,
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకే ఉంటుంది. అండ్ ఇది కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం two thousand eight hundred rupees only.
just two two thousand eight hundred.
బయట మార్కెట్లో చూసుకున్న విధంగా అయితే ఇది వచ్చేసి కేవలం ఇది వచ్చేసి సిక్స్ థౌజండ్ ప్లస్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ మన దగ్గర వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. మీరు మార్కెట్లో ఎక్కడ చూసుకున్నా సరే కానీ మేము ఇచ్చే అంత రీజనబుల్ కాస్ట్ అయితే ఎవరు ఇయ్యరన్నమాట.
అవును,
మేము ఇచ్చే కాస్ట్ ప్లస్ క్వాలిటీ పరంగా చూసుకుంటే ఎటువంటి ఇష్యూ ఉండదు. క్వాలిటీ ప్రకారం మేము కాస్ట్ ఉంటాయి అనమాట. కాస్ట్ పరంగా ఇప్పటి వరకు ఎటువంటి ఇష్యూ ఉండదు.
మంచి క్వాలిటీ. అవునవును మేడం. ఓకే, చాలా మంచి రకం చూడండి, బెస్ట్ క్వాలిటీ, మంచి.
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
ఓకే, చాలా బాగుంది.
మనకి నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి పల్లకి బార్డర్ ఐటమ్ అనమాట.
పల్లకి బార్డర్ చాలా చాలా నడుస్తుంది ఇప్పుడు పల్లకి బార్డర్.
పల్లకి బార్డర్ అనమాట. ఇందులో చాలా అంటే చాలా మంచి కాస్ట్ లో మంచి ఐటమ్ అన్నమాట. ప్లస్ మంచి డిజైన్ విత్ మీనాకారి డిజైన్ అన్నమాట.
చూడండి, బాగుంది.
ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. మీరు వచ్చేసి చాలా అంటే చాలా బై చేసి కస్టమర్ బడ్జెట్ లో ఉంటున్న శారీ అనమాట. ట్రెండింగ్ శారీ అనమాట. ఇది కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం ఇది కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం two thousand five hundred rupees only.
అవునండి, only for two thousand five hundred with పల్లకి బార్డర్లో చాలా సెల్లింగ్ అవుతుంది, నడుస్తుంది ఇప్పుడు.
అండ్ మీనాకరీ ఐటమ్ ఇంకా ఇది ప్లస్ మీనాకరీ శారీ నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
చూడండి, డిమాండెడ్ ఐటమ్ ఇచ్చారు మీరు తక్కువ ప్రైస్లో.
అండ్ మన దగ్గర నో సిఓడి అనమాట. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా డెలివరీ చేస్తాం. శారీ నచ్చిన వెంటనే పైన ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. మేము ఖచ్చితంగా రెస్పాండ్ అయితే అవుతాం అనమాట.
మంచి చీరలు తీసుకొచ్చారు మేడం, చాలా తక్కువ ప్రైస్లో, సూపర్ రకాలు.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మేము చూపిస్తున్న వీడియోలో ఇది వచ్చేసి మనకు స్పెషల్ ఐటమ్ అనమాట. పేస్టల్ పట్టు with meenakari with different borders అనమాట. ఇది వచ్చేసి మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ప్లస్ హెవీ ఐటమ్ లోనే మనకి రీజనబుల్ కాస్ట్ లో ఉంటుంది శారీ. శారీ శారీ వచ్చేసి చాలా సాఫ్ట్ గా లైట్ వెయిటెడ్ గా ఉంటుంది మనకి.
ఓహో, హె హెవీ చీర ఉంది చూడండి.
హెవీ శారీ అనమాట, heavy item with reasonable cost అనమాట. అండ్ ఇది కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం two thousand five hundred rupees only.
Just two thousand five hundred,
Just two thousand five hundred rupees only plus grand item sari అనమాట ఇది.
చాలా అంటే రీజనబుల్ ప్రైస్ ఇస్తాం మేడం, చాలా రీజనబుల్.
చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట.
ఆహా,
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి.
చూడండి చూడండి, తొందరగా ఇది ఇలాంటి ఐటమ్ తీసుకోండి, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్లో ఇస్తుంది ఎస్ఎంజీ శారీస్లో. ఓకే,
చూడండి ఎన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్, ఎన్ని డిఫరెంట్ బార్డర్స్, డిఫరెంట్ పళ్ళు, డిఫరెంట్ బ్లౌజెస్ అయితే మనకి ఇందులో అవైలబుల్గా ఉంటాయి అనమాట. స్టాక్ వచ్చేసి లిమిటెడ్ పీరియడ్ వరకు ఉంటుంది. అండ్ చూడండి ఇది ఎంత కలర్ కాంబినేషన్ ఎంత నీట్గా ఎంత ఎలిగెంట్గా ఉంది అంటే చాలా అంటే చాలా నీట్గా లుక్ వస్తాయి అనమాట. శారీ కూడా శారీ సాఫ్ట్గా కూడా ఉంటుంది, లైట్ వెయిటెడ్ కూడా ఉంటుంది.
ఓకే, చూడండి బాగుంది, మంచి ఐటమ్ ఉంది, తక్కువ ప్రైస్లో వచ్చింది.
ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చేసి గోల్డ్ స్పెషల్ ఐటమ్ అనమాట.
Wow, gold special.
ఇది వచ్చేసి Gold special item అనమాట. మనకి గోల్డ్ కలర్ లోనే మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ మేము బల్క్ లో కూడా మేము మీరు ఆర్డర్ పెట్టుకున్నారంటే మీకు ఇవ్వగలుగుతాం అనమాట.
ఆహా, Pure pure gold
Pure gold colour అనమాట. చూడండి ఎన్ని డిఫరెంట్ అయితే ఉన్నాయి మనకి డిజైన్స్.
చూడండి, వావ్.
చూడండి ఎన్ని డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి చూడండి.
చీర బంగారం కనిపిస్తుంది, చీర అంతా మెరుస్తుంది చూడండి, ఫుల్ షైనింగ్.
చూడండి ఎలా ఉంది ఇట్లా డిఫరెంట్ డిజైన్. అండ్ కాస్ట్ వచ్చేసి కేవలం అంటే కేవలం two thousand two hundred rupees only.
ఓహోహో, two thousand two hundred only.
Two thousand two hundred only. చూడండి గోల్డ్ ఎలా షైనింగ్ ఉందో అండ్ ప్లస్ లైట్ వెయిటెడ్ ఉంటుంది మనకి శారీ.
తీసుకోండి మీరు చాలా. ఆహా, అవును మేడం, లాభం చేసే ఐటమ్ ఉంది. విత్ గోల్డ్ చీర కలర్లో మీకు ఇంకా డిజైన్స్ వేరే వేరేగా ఉన్నాయి అన్నీ. చూడండి
ఇదిగో చూడండి ఎలా డిఫరెంట్గా ఉన్నాయో.
చాలా.
అండ్ శారీ క్వాలిటీ పరంగా ఎటువంటి ఇష్యూ ఉండదు. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. మన దగ్గర ప్రతి ఒక్క శారీ లైట్ వెయిట్ గాను ఉంటుంది, సాఫ్ట్ గాను ఉంటుంది. అండ్ మనకు ఫ్లిప్స్ ఎలా వేస్తే అలా వస్తాయి అనమాట. అండ్ కాస్ట్ పరంగా ఎటువంటి ఇష్యూ ఉండదు అనమాట.
అచ్చా, మంచి క్వాలిటీ అయితే క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఇస్తుంది మేడం.
అండ్ కాస్ట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. చూడండి క్వాలిటీ ప్రకారం మనకి కాస్ట్ అనమాట.
ఈ ప్రైస్లో ఇలాంటి చీర రావాలంటే కష్టం అండి, చాలా తక్కువ అంటే తక్కువ ప్రైస్లో ఇస్తున్నాం. మీరు మిస్ చేసుకోండి ఈ ఆఫ్ ఆఫర్ని, ఈ గోల్డ్ చీరని. చూడండి బాగుంది, చాలా ఛాలెంజింగ్ ప్రైస్. ధమాకాదార్ ఆఫర్లు ఇవాళ ఆషాఢం స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా విజిట్ చేయండి, లేకుంటే ఆన్లైన్ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Thank you so much.